హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా అందరు బాగున్నారా? ఇంకా ఇది వచ్చేసి వెన్స్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా వెన్స్డే రోజు మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే ఎలా ఉందో చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఊరికి వెళ్ళాలనుకుంటున్నాం అనమాట. ఇంకా విశేషాలన్నీ ఈ వీడియోలో అయితే మీరు చూసేయండి. ఇంకా మార్నింగ్ అయితే కొద్దిగా మోడంగా ఉంది ఫ్రెండ్స్, వర్షం కూడా వచ్చేలా ఉందన్నమాట. నేనైతే ఇంకా లేచిన వెంటనే బయట ఫస్ట్ అయితే కసు ఊడ్చాను అనమాట. ఇంకా కసు ఊడ్చిన తర్వాత మా వారికి అయితే డ్రింక్, హెల్తీ డ్రింక్ అయితే కాంచిస్తున్నాను. ఒక పక్క స్టవ్ మీద పెట్టేసి ఇంకా మా వారు వెళ్ళిపోవాలంటుంటే మార్నింగ్ త్వరగా ఇంకా ఆయనకి స్టవ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత హెల్తీ డ్రింక్ అయితే కాగబెట్టించిన తర్వాత ఇంకా ఆయన అయితే తాగుతూ ఉన్నారనమాట. ఇంకా పిల్లలైతే ఇంకా లేవలేదు ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలైతే హాలిడేస్ కదా, ఇంకా పడుకొని ఉన్నారనమాట. ఇంకా నేను కూడా వాళ్ళని అయితే త్వరగా అయితే లేపట్లేదు, పడుకొని అనేసి. ఇంకా ఇప్పుడైతే ఇంకా మెట్లయితే ఊడుస్తున్నాను. మెట్లంతా ఊడ్చుకుంటూ కింది వరకు కింద అయితే నీళ్ళు చల్లి ముగ్గేసిస్తున్నాను అనమాట. ఇంకా మా ఇంటి దగ్గర కింద ఇంటి దగ్గర ఓనర్ అవ్వ ఉంటుంది అనమాట. కింద ఇంట్లో చూడండి ఫ్రెండ్స్. ఇంకా ముగ్గేసిన తర్వాత అయితే ఇక్కడ బయట చూడండి, అవ్వ చిన్న చిన్న కుండీలలో మొక్కలు అయితే వేసింది అనమాట. మందారం చెట్టు, అలాగే బచ్చలాకు, ఇదైతే శంకు పూల చెట్టు చూడండి, పైకి అల్లుకుపోయింది మొత్తం అయితే. ఇంకా అలాగే చుక్కమల్లె పూల చెట్టు అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడైతే. ఇంకా మీకు కూడా చూపిద్దామని వీడియో అయితే షూట్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బచ్చలాకు ఇదే అనమాట. మేము అప్పుడప్పుడు కోసుకొని ఇంకా పప్పు అయితే చేసుకుంటాము. ఇంకా ముగ్గు అయితే వేయడం అయిపోయింది, పైకి వచ్చేసాను అనమాట. ఇంకా పిల్లలు, మా పాప అయితే లేచేసింది, పెద్ద పాప. ఇంకా చిన్న ఆమె అయితే లేవలేదు. ఇంకా చూడండి, నిన్న ఒక 2 డేస్ బ్యాక్ డ్రాయింగ్ అయితే వేసుకుంటా ఉన్నారనమాట. ఇంకా హాలిడేస్ కదా, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు ఇంట్లో. అవి బొమ్మలు వేయడం, ఈ బొమ్మలు వేయడం, ఇంకా ఏదో వాళ్ళకి తోచింది ఏదో ఒకటి చేస్తూనే ఉంటారనమాట. ఇంకా అది మా వీడియోలో చూపి అమ్మా మా బొమ్మలని చూపించమంటే చూపించాను. ఇంకా చూడండి మా ఇద్దరు పిల్లల మనీ బ్యాంక్ చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇద్దరికి చెరొక మనీ బ్యాంకు. ఇదేమో మా వారు మొన్న ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారనమాట, ఫ్లిప్కార్ట్లో. అది కొత్తగా ఆర్డర్ పెట్టాము. ఇంకా అందులో కూడా మనీ అయితే సేవ్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా నేనైతే కాఫీ కలుపుకున్నాను, పాపకైతే బూస్ట్ కల్పించాను. చిన్న పాప ఏమో తాగలేదు. ఇంకా మా వారైతే డ్యూటీకి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. రోజు అంతే ఫ్రెండ్స్, మా వారు మార్నింగే వెళ్ళిపోతారు, ఆఫ్టర్నూన్ ఒకసారి వస్తారు ఇంటికి, లంచ్కి ఒకసారి రారనమాట. ముందే చెప్తారు వచ్చేది రాంది. ఇంకా నేనైతే కాఫీ తాగుతా ఉన్నాను. ఇంకా కాఫీ తాగిన తర్వాత ఇంకా క్లీనింగ్ చేసుకునే పని ఉందన్నమాట. ఫ్రిడ్జ్ మీద అలాగే ఫ్యాన్ అయితే మొన్న ఒక 1 మంత్ బ్యాక్ తుడిచానమాట. మొత్తం డస్ట్ పట్టేసింది. ఆ డస్ట్ వలన ఇంకా అసలు కొద్దిగా ఫ్యాన్ అనేది కొద్దిగా ఫాస్ట్గా అయితే తిరగట్లేదు. అందుకని ఫ్యాన్ క్లీనింగ్ చేయాలనుకుంటున్నాను. ఇంకా అంతకంటే ముందు రూమ్లో కాసేపు ఊడ్చేసాను. ఊడ్చి ఇంకా ఫ్రిడ్జ్ మీద అయితే క్లీనింగ్ చేసుకుంటున్నాను అనమాట. మన ఆడవాళ్ళకు ఏది తప్పినా ఈ ఇంట్లో క్లీనింగ్ పని మాత్రం తప్పదు కదా ఫ్రెండ్స్.
ఇంకా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసి అక్కడ పైన ఉన్న వస్తువులు పైన పెట్టేసి ఇప్పుడు వెనకాల గుళ్ళు అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. టీవీ వెనక సైడు గుళ్ళు, ఇంకా అలాగే టీవీ మీద కూడా క్లీన్ చేశాను. చూడండి ఫ్యాన్ అయితే ఎంత డస్ట్ పట్టిందో. ఇంకా అదంతా క్లీన్ చేసి తుడిచాను అనమాట. ఇంకా తుడిచిన తర్వాత చూడండి ఎంత నీట్గా ఉందో. ఇంకా మనకు కొద్దిగా శ్రమ అనుకుంటాం కానీ ఇండ్లు అయితే బాగా నీట్గా కనిపిస్తుంది అనమాట. మనం చేసిన శ్రమ ఎటుపోతుందో ఇండ్లు నీట్గా కనిపిస్తే నాకైతే ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఇండ్లు నీట్గా పెట్టుకున్నాను అనుకో. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉంటున్నారనమాట. ఇంకా అంతలోపు కసులు వచ్చేసి బండలు కూడా తుడిచేసాను. ఇంక ఇప్పుడైతే పిల్లలు ఆడుకుంటున్నారు. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే మ్యాగీ చేస్తున్నాను అనమాట. మా పిల్లలేమో ఉల్లిపాయ వేసి అస్సలు తినరు. ఇంకా పిల్లలకి సపరేట్ అయితే చేసి ఇచ్చాను అనమాట మ్యాగీ ఏమీ వేయకుండా. ఇంకా నాకేమో అందులో ఉల్లిపాయ క్యారెట్ అవి వేసి ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలు తింటా ఉన్నారు. నేనైతే ఫస్ట్ అంతే ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు తిన్న తర్వాత అప్పుడు నా సంగతి చూసుకుంటాను. వాళ్ళు ముందు తింటే మనకు సగం పని అయిపోతున్నట్లు అయిపోతుంది. ఇప్పుడైతే ఇంకా క్యారెట్ ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఇంకా వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట. వాటర్ యాడ్ చేసి సాల్టు అలాగే కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా స్పైసీగా చేసుకుంటే బాగుంటుంది అనమాట మ్యాగీ అయితే. ఇది మ్యాగీ కాదు, ఇప్పి మ్యాగీ అనమాట. ఇంకా ఇప్పి మసాలా కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి ఉడికేటప్పుడు ఇంకా ఇప్పి అయితే యాడ్ చేశాను అనమాట. ఇంకా నాకైతే ఇలా చేసుకుంటే బాగా తినాలనిపిస్తుంది. మా పిల్లలైతే ఏమి వేయొద్దని అంటారు, అందుకనేసి వాళ్ళకి ఎప్పుడైనా సపరేట్ చేసి ఇచ్చి నేనైతే మళ్ళీ సపరేట్గా ఇలా చేసుకుంటాను అనమాట. ఇంకా ఇప్పి మ్యాగీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత నేను కూడా తినేసాను. ఇంకా తినేసి మళ్ళీ బట్టలు ఉతికే పని, ఇంకా మిగతా పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా అంతలోపు టైం అయితే 12:30 అలా అవుతుంది. మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాలి కదా. ఒక సైడ్ అయితే రైస్ నానబెట్టి పెట్టాను. బట్టలు చూడండి, ఇంకా ఇవైతే 2 డేస్ నుంచి ఇంకా అలానే ఉంటే అన్ని మడతలేసి ఎక్కడొక్కడ సర్ది పెట్టాను అనమాట. ఇంకా ఇప్పుడు మళ్ళీ మధ్యాహ్నం వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బట్టలు అన్నీ ఉతికేసాను కదా, ఆరేసాను అనమాట. ఇంకా బయట అయితే కొద్దిగా మోడంగా ఉంది అనేసి కిందే ఆరేసాను, బట్టలు అయితే పైకి తీసుకెళ్ళలేదు. ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే మా పాప ఏమో టమాటా రైస్ చేయమనింది అనమాట. ఇంకా ఏదో వాళ్ళు అడిగిందే చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా సింపుల్ సింపుల్గా అయినా వాళ్ళు తినేదే చేస్తాను అనమాట. ఇంకా టమాటా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అన్నం వండి పెట్టాను అనమాట. ఇంకా ఉల్లిపాయ మగ్గిన తర్వాత టమాటా యాడ్ చేసి అవి కూడా బాగా మగ్గిన తర్వాత ఉప్పు కారం కొద్దిగా ధనియాల పొడి ఇంకా గరం మసాలా అయితే వేసి రైస్ వేసి కలుపుతాను అనమాట అందులో. ఇంకా ఈ విధంగా అయితే చాలా బాగుంటుంది టమాటా రైస్. మా పిల్లలు స్కూల్ ఉన్నప్పుడైనా సరే ఎక్కువ లంచ్ బాక్స్కి రైస్లే తీసుకెళ్తూ ఉంటాను అనమాట. మీరు వీడియోస్లో కూడా చూస్తున్నారు కదా. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ ఈవినింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈవినింగ్ మళ్ళీ కసులు వచ్చేసాను, అంట్లు గిన్నెలు అన్నీ తోమేసుకొని ఇంకా తోమేటి ఉన్నాయన్నమాట, తోమాలి. పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా అంతకంటే ముందు పాలైతే స్టవ్ మీద పెట్టాను అనమాట. మళ్ళీ కాఫీ తాగడం కోసం పిల్లలకి బూస్ట్ కల్పిద్దామనేసి నేను కూడా కాఫీ తాగుదామని స్టవ్ మీద అయితే పాలు పెట్టాను. ఇంకా ఊరికి వెళ్తున్నామని చెప్పాను కదా, బట్టలన్నీ ప్యాక్ చేసుకున్నాను అనమాట అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళడానికి. ఇంక ఇప్పుడైతే ఇంకా అలాగే ఊరికి వెళ్ళే రోజు బట్టలు కూడా అన్నీ ముందే తీసి పెట్టాను అనమాట. మా వారు మార్నింగ్ త్వరగా వెళ్ళాలి, మిమ్మల్ని బస్ ఎక్కించి వెళ్తానని చెప్తే నేను ఇంకా మళ్ళీ త్వరగా పొద్దు పొద్దున్నే అవ్వవు కదా పనులు అనేసి అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నైట్కి అయితే ఇంకా ఉప్మా చేస్తున్నాను. కొద్దిగా రైస్ అయితే మిగిలింది, ఇంకా రైస్లోకి ఏం లేదనేసి ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అలాగే పిల్లలకు పండగ రోజు వేయడానికి దండలు, అలాగే స్టిక్కర్స్, పప్పి పిన్స్ అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట బ్యాగ్లో పెట్టుకోవడం కోసము. ఇంకా నేను కూడా బ్యాంగిల్స్ కొత్త వేసుకుందాం అనేసి అవి కూడా రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇదే ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే మార్నింగ్ టు ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా ఊరు వెళ్ళిపోతాము, అక్కడ వ్లాగ్స్ అయితే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్ చేసుకోండి. అలాగే.